Chief architect of Indian constitution doctor Babasaheb Ambedkar గారికి జయంతి శుభాకాంక్షలు. అయితే ఫస్ట్ వ్యూవర్స్కి నేను ఒక చిన్న మాట. బేసికల్గా కొంతమంది నా మామూలుగానే నా పేజెస్ రిపోర్ట్లు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మనం గో సంరక్షణ, హైందవ ధర్మము వీటి మీద నిర్భయంగా మాట్లాడతాం కాబట్టి ఎవరికి పెద్దగా సరిపోక రిపోర్ట్లు ఎక్కువ కొడతా ఉంటారు. దానివల్ల రీచ్ చాలా తక్కువగా ఉంటుంది. బేసికల్గా నా పేజెస్కి ఇచ్చే రీచ్ చాలా తక్కువ ఉంటుంది. అయితే లైక్లు నా కోసం ఏం కొట్టద్దు, షేర్లు వీలైనంత వరకు కొత్త వాళ్ళకి ఏదైనా విషయం తెలిసేదానికి, మన సమాజం ఎలా ఉందో తెలిపేదానికి ప్రయత్నం చేయండి. నా కోసం ఏమొద్దు, బేసికల్గా దానికోసం నేను వర్క్ చేయట్లేదు. I don't want a fan based followers. ఎందుకంటే అలా కానీ కావాలనుకుంటే I'm a good dancer, dance కొరియోగ్రాఫర్ని, I'm a good artist and multi talented గాయని కూడా చిన్నప్పటి నుంచి. అయితే దానికోసం కాదు, కంప్లీట్గా this is for my motherland service కోసమే మా వాయిస్ కానీ మా టైం కానీ కేటాయించాలని చాలా ప్రయత్నం చేస్తున్నాం గత 8 సంవత్సరాలుగా. అయితే ఈరోజు విషయం ఏంటంటే, నందలూరుకి వెళ్ళాను, మన రాజంపేటలో నందలూరుకి. పెద్ద పెద్ద వాళ్ళందరూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలదండలేసి ఆయన జయంతి సందర్భంగా ఆయన రాజ్యాంగానికి ఏం చేశారు, దళితులకి ఏం చేశారు, ఈక్వాలిటీ ఆఫ్ జెండర్ కానీ, ఎంప్లాయ్మెంట్ గురించి కానీ, లేదా క్యాస్ట్ రిజర్వేషన్ దాని గురించి కానీ, ఎడ్యుకేషన్ మీద కానీ, వాక్ దేశం గురించి అయినా గొంతెత్తి మాట్లాడగలిగే సత్తా కానీ ఎలాంటి సదుపాయాలు ఇచ్చారు ఏమని గొప్ప గొప్ప విషయాలు చెప్పారు. అయితే నాకు ఒక బాధాకరమైన విషయం ఏమైందంటే, ఒక దళితరాలు ముసిలామ, నీకు ఫోటో కూడా ఈ దీంట్లో చూపిస్తాను చూడండి. నందలూరు మండలంలోని పొత్తపి పంచాయతీ గ్రామ పంచాయతీకి సంబంధించిన ఈమె 20 రోజుల ముందు మామిడి చెట్లు బెరడు కొట్టేశారంటే, యాక్చువల్గా మామిడి చెట్లు అంటే చెట్లే కొట్టేయాల్సిన పని లేదు, బెరడు కొట్టేసినా చనిపోతాయి. బెరడు కొట్టేశారు అని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టమని చెప్పి పోతే, నెల నుంచి క్యాస్ట్ ఈక్వేషన్స్ పొలిటికల్ ప్రెజర్ వల్ల POA prevention of atrocity 1989 act కింద సెక్షన్ 31F, 312 ఆర్టికల్ 17 ఇలాంటి వాటిల కింద దళితులు పోయి కంప్లైంట్ చెప్తే, కంప్లైంట్ చేస్తే ఎట్టి పరిస్థితుల్లో అయినా కంప్లైంట్ తీసుకోవాలి, లేదంటే తీసుకొని అధికారుల మీద కఠినమైన శిక్షలు తీసుకోవచ్చు, చేయొచ్చు. అలాంటిది చెట్లు కొట్టేశార్రా బాబు అంటే ఎంఆర్ఓని మేనేజ్ చేసేశారు, పోలీస్ డిపార్ట్మెంట్ని మేనేజ్ చేశారు. ఓన్లీ కులం కోసం, ఒక కులం కోసం నా కులం వాడు వీడు అని అనుకున్న దానికి రాజకీయ నాయకుడితో కలిపి రెవెన్యూ వాళ్ళు, పోలీస్ వాళ్ళు చేసే డ్రామాలు, దళితుల కోసం ఇది అది ఇది అని చెప్పే రాజకీయ నాయకులు ఎక్కడున్నారో నాకు తెలియదు. కానీ అరే నిజంగా చెప్తున్నా, మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద నిజంగా అంత గౌరవం ఉంటే మీరు ఆయనకు దండలేసి ఉపన్యాసాలు చెప్పే సమయం నిజంగా కష్టకాలం అవసరమైన దళితులకి సాయం చేస్తే, ఈరోజు మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దగ్గర ఉపన్యాసాలు ఇచ్చే టైంలో మండుటి ఎండలో 80 సంవత్సరాల ఒక ముసలావిడ, దళిత ముసలావిడ నిలబడుకొని ఉంది అంటే ఎంత అసలుకి ఇదే అంటారు, అసలు ఈ దేశానికి స్వతంత్రం వచ్చిందా అని. ఈ స్టోరీ విషయం రేపు కంప్లీట్గా చెప్తాను, అసలు ఎక్కడ మొదలైంది ఏంటని. ఈ విషయం అయితే తప్పకుండా తెలియచేయండి 10 మందికి. నా కోసం వద్దు, ఫాలోవర్స్ వద్దు, లైకులు వద్దు, 10 మందికి తెలియజేసే ప్రయత్నం చేయండి. This is responsibility of us. Thank you.